దేవునికి స్తోత్రం దేవునామానికి మహిమకలం కాక ప్రభునందు ప్రియరా ఉదయకాల సమయంలో మరొకసారి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయడానికి దేవుడు మన పట్ల చూపిన మహాకృప కొరకై మహిమ మహిమకలం గాక ఈరోజు దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథము ఇరవై ఏడో ఉపాధ్యాయము మొదటి వచ్చిన ధ్యానం చేసుకుని సామెతలో ఇరవై ఏడు మొదటి వచ్చినం దీనిలో దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుందంటే రేపటి జనమును గురించి అతిశయపడకము ఏ దినమున ఏది సంభవించినా అది నీకు తెలియదు రేపటి జనమును గురించి అతిశయపడకము ఏ దినమున ఏది సంభవించినా అది నీకు తెలియదు నిజమే కదా మన రేపు అనే దాని గురించి ఎప్పుడు కూడా మనం అతిశయించకూడదు అతిశయించుకోవటం అతిశయడం ఏంటంటే గొప్పగా అనుకోవడం అంటే రేపు ఉందలే రేపు చేసుకోవచ్చులే రేపు వెళదాము లేటువంటి అతిశయం ఎప్పుడు కూడా మనకు రాకూడదు ఎందుకంటే ఏ రోజు ఏం జరుగుతుందో ఈ రోజు ఎలా ఉంటుందో రేపు ఎలా ఉంటుందో ఆ మరుసటి రోజు ఎలా ఉంటుందో మనం ఎప్పుడు కూడా చెప్పలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం మొట్టమొదటి చూస్తే అసలు మనకి గ్యారెంటీ లేని లైఫ్ అనమాట గ్యారంటీ లేని నో గ్యారంటీ లైఫ్ అనమాట అందు నుంచి రేపు అనేది మన జీవితాల్లో దేవుడు వచ్చే కృపే దేవుడు గ్రేస్పీడ్ అనమాట రేపు అనే దానికి మరొక అర్థం చూసుకోవాల్సిన విధానం ఏంటంటే గ్రే స్పీడ్ అనమాట రేపు అనేది ఉంటే దేవుడు కృపలో ఉంటే మనకు రేపు అనేది గ్రేస్ డే అనమాట ఈరోజు మనది రేపు అనేది మనకు తెలియదు అనమాట కాబట్టి మనం దేవుడిని నమ్ముకుని మనందరం కూడా ఏ రోజుకి ఆ రోజు ఈ రోజే దేవుడు మనకు ఏర్పాటు చేసిన సంతోషపడడం తప్ప మనం చేసేది ఏం లేదు రేపటి గురించి అతి చేయపడద్దు రేపు గురించి దుఃఖపడద్దు బాధపడదు రేపు ఏం జరుగుద్దు ఆ రోజుకి ఆ రోజు వదిలేస్తే అంతైనా మంచిదని చెప్పేస్తేనే దేవుని యొక్క వాక్యం సలు అందుకే సామెతం రాయబడింది రేపటి దినము గురించి అతి ఏ ఏది ఏది సమయం అది నీకు తెలియదు అని చెప్పేసి రాయబడుతుంది స్తోత్రం కనుగో మొదటి సమయాల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిది వచ్చిందని చూస్తే మరి అక్కడ సవులు సమూహాలతో మాట్లాడటం మనం చూస్తూ ఉంటాం సవులు అప్పటికే సమూహాలు చనిపోయి ఉన్నాడు సమూహులు సమూహాలు చనిపోతే సమూహలు దీరదర్శి కాబట్టి మరి చనిపోయిన ఆయన ఆత్మని అక్కడ ఉన్న ఒక స్త్రీ ద్వారా అంటే సోదే సోదేట స్త్రీ ద్వారా మరి ఆమె దేవులు సవులు యొక్క ఆత్మని పైకి రమ్మని సమూహలు యొక్క ఆత్మని పైకి రమ్మని పిలిచినప్పుడు సవులు ఎందుకంటే విచారణ కావాలి ఎందుకు విచారణ కావాలంటే మరి ఇస్రాయేలులు ఫిలిస్తీన్ల మీదకి యుద్ధానికి పోతున్నారు సమూహలు బ్రతుకున్నప్పుడు ఫిలిస్తీన్లు గురించి ఎవరి గురించి అయినా సరే ఇస్రాయేల్ పక్షాన మరి ప్రార్థన చేసినప్పుడు దేవుడి విచారణ చేసినప్పుడు దేవుడు తన చిత్తాన్ని తెలియజేశాడు కాబట్టి రాజులకి సౌలభ్యంగా ఉండేది మనం ముఖ్యంగా సౌలు రాజుకి సౌలభ్యంగా ఉండేది కానీ ఇప్పుడేమైంది సమయలు చనిపోయాడు కాలం గతించాడు కాలం గతించిన తర్వాత మరి తన ఆత్మని పైకి రప్పించి తనతో మాట్లాడుతున్న మాటని సౌలు చూసినట్లయితే ఏమైనా రాయబడుతుంది ఇక్కడ మరి మొదటి సమయంలో ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిది వచ్చిన ఏమైనా రాయపడుతుంది అంటే ఎగోవా నిన్నును ఇస్రాయిలును ఫిలిస్తీన్లు చేతికి అప్పగించను ఏం చూడండి ఏమన్నా రేపు అనే అన నిన్ను ఇస్రాయలీలో ఫిలిస్తీన్ల చేతికి అప్పగించను యహోబా ఇస్రాయిల్ దండును ఫిలిస్తీన్ల చేతికి అప్పగించను నీవు రేపు నీవును నీ కుమారులు నాతో కూడా అని సౌలతో చెప్పగా అంటే నేను ఏ ప్లేస్లో ఉన్నాను ఏ ఏ ఏ భూమిలో పాత పెట్టానో ఆ ప్లేస్కి రేపు నువ్వు రాబోతున్నావు ఈరోజు యుద్ధంలో ఏం జరగబోతుందంటే ఫిలిస్తీన్ని ఫిలిస్తీన్ ఫిలిస్తీన్ల దండుకి ఇస్రాయల్ని ఇస్రాయల్ ప్రజల్ని నిన్ను నీ కుమారుని దేవుడు అప్పగించబోతున్నాడు అని చెప్పేసి అని మరి చెప్పడం జరిగింది నిజమే కదా ఈరోజు మనం విజయం అందొచ్చు రేపు ఓడిపోవచ్చు ఈరోజు సంతోషంగా ఉండదు రేపు దుఃఖపడవచ్చు ఈరోజు దుఃఖపడవచ్చు రేపు సంతోషంగా ఉండవచ్చు ఏదైనా జరగవచ్చు అందుకని రేపు అనే దినం గురించి ఎప్పుడు కూడా మనం అతిశయ పడకూడదు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం చలివిస్తుంది అలాగే మరొక లేఖన భాగం చూసినట్టయితే వాక్యం చలివిస్తుంది పిల్లలు మరొక భాగం చూస్తే లోకాసు వార్త పన్నెండవ అధ్యాయం చూసుకుంటే లోకాసు వార్త పన్నెండవ అధ్యాయం పంతొమ్మిది వచ్చిన ఇరవై వచ్చింది చూద్దాం ఒకసారి మరి మనందరూ తెలుసు ధనవంతుడి గురించి ఇక్కడ ధనవంతుడు ఏమంటా ఉన్నాడు నా ప్రాణంతో ప్రాణమా అనేక ఒక ధనవంతురాన్ని కొట్లు ఇప్పి వాడు అన్నిటికంటే కూడా అప్పుడు అతను నా పంట కూర్చుకుంది నాకు స్థలం చాలు కనుక నేను ఏం చేతున్నాను తనలో తను ఆలోచించుకుని లాగు చేతును అనుకున్నాడు అంటే అతను పండిన పంట ధనవంతుడికి పండిన పంట కొట్ల సరిపోవట్లేదు అనుకున్న కొట్టలు సరిపోవట్లేదండి ఇంకా కట్టించుకోవాలనుకుంటా ఉన్నాడు అందుకని ఏమన్నాడు నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా దాన్యమంతటి నా ఆస్తిని కూర్చుకొని అని అంటూ పంతొమ్మిది వచ్చికి వచ్చేస్తాను అంటున్నాడు లోకా పన్నెండవ పన్నెండవాధ్యాయము పంతొమ్మిది వచ్చలకు వచ్చేసి ఏమంటాడు అంటే నా ప్రాణముతో ప్రాణమా అనేక సంవత్సరాలకు విస్తారమైన ఆస్తిని సమకూర్చబడి ఉన్నది సుఖించము తినుము త్రాగుము సంతోషించము సంతోషించమని చెప్పుకుందనుకున్నాను అయితే దేవుడు వెర్రివాడ ఈ రాత్రి నీ ప్రాణం నడుగుతున్నారు నీవు సిద్ధపరిశ్రమ అని అతనితో చెప్పాను దేవుని ఎడో ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకుని వాడు ఆలో ఉండని చెప్పాను అయితే దేవుని ఎక్కువ ఒకడన్నా ఒక గట్టిగా సంపాదించుకొని సంపూర్ సంపాదించుకొని ఎవరిని లెక్క చేయకుండా ఏమన్నా అంటే సమకూర్చుకో పెట్టుకొని నా ప్రాణము తినుము సాగుము సుఖించము ఇక కొంతమంది జీవితాల్లో తినటం తాగటం సుఖంగా పడుకోవటం ఇక ఎంజాయ్ చేయటం ఇదే లైఫ్ ఈ లైఫ్నే చాలామంది వస్తూ ఉంటారు పిల్లలు కానీ ఈరోజు మందే రేపు మంద కాకపోవచ్చు దేవుడు అడుగుతున్నాయి ఈ రాత్రి వేళ ఏం జరిగితే ఈరోజు ఏమైనా జరిగితే అని చెప్పేసి అని మరి దేవుని యొక్క వాక్యవాడుగా తీస్తాం నిజమే పిల్లల రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు కాబట్టి ఈ రోజే మంది ఈ రోజే మంది కాబట్టి మనకేమైనటువంటి ఈ రోజును అతిశయించి ప్రభువుని బట్టి భయంకరంగా జీవించాలి కానీ రేపటి గురించి మనం ఇప్పుడు కూడా గొప్పగా ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేయకూడదు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది అలాగే యాగో పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు నుంచి పదహారవచారం మనం చూసినట్లయితే నేడైనను రేపైనను ఒకనొక పట్టణంలోకి వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండే వ్యాపారం చేసే లాభం సంపాదించడని చెప్పుకునే వారులారా రేపేమి సంభవినో మీకు తెలియదు మీ జీవం ఏపాటిది మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారే కనుక ప్రభుచితమైతే మనం బ్రతికి ఉండి ఇది అది చేతమని చెప్పుకునే వాళ్ళం ఇప్పుడైతే మీరు మీ డబ్బం మీద అతిశయపడుచున్నారు ఇటు అతిశయమంతయు చెడ్డది మనం కలిగిన దాన్ని ఎప్పుడు అతి చేయించకూడదు ప్రభుత్వత్వం అయితే రేపు కానీ ఎల్లుండి కానీ ఈ రోజు కానీ ఏదైనా సరే మరి మనం దైవ దైవచిత్వానుసారంగా దేవుడు కృప చూపిస్తే దేవుడు బ్రతకనిస్తే మనం ప్రభుత్వత్వం అయితే ఇది అది చేయొచ్చు అని మనం చెప్పుకోవాలని వాక్యం వాక్యాంశాలుస్తున్నాం పిల్లలు మరి ముఖ్యంగా దేవుడు నమ్ముకొని మనం ఇది ఒక సూచనగా అలవాటుగా పద్ధతిగా దీన్ని పెట్టుకుంటే మంచిది ఎందుకంటే ప్రభువుని ప్రతి విషయంలో ముందు పెట్టిన వారం అవుతాం ప్రభువుని మనం ప్రతి విషయంలో గనపరిచిన వారం అవుతాం కాబట్టి మనం ప్రభుత్వం అయితే ఎలా చేద్దాం ప్రభుత్వం అయితే అలా చేద్దాం ప్రభుత్వం అయితే మీటింగ్కి వెళ్దాం ప్రభుత్వం అయితే ఊరికి వెళ్దాం ప్రభుత్వం అయితే వివాహం చేద్దాం ప్రభుత్వం అయితే మరి ఇల్లు కడదాం ఇట్లాగా మనం ఏది కూడా పాజిటివ్ వేలో ప్రభువుని ముందు పెట్టి కనుక మనం మాట్లాడగలిగితే అది ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పేసి నేను ప్రభువు పెట్ట మనం చేస్తూ ఉన్న స్తోత్రం కలిగాక కాబట్టి పిల్లరా ఉదయ కలిసిన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు రేపటి దినమునికొచ్చి అతిశయపడకము ఏ దినమున ఏది సంబంధించిన అది నీకు తెలియదు కాబట్టి ఈ రోజు మంది రేపు దినం ఉంటే అది ప్రభు చిత్తం అయితే ప్రభు కృప ఉంటే ప్రభు దయ మనపై చూపితే రేపటిది మంది లేకపోతే రేపటిది మంది కాదు దేవుడి మాటలు దీవించి ఆశ్వదించిన గాక కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధ కృపగలత నీ స్తోత్రాలు ప్రభువ రేపటి దినం గురించి అతి రేపు దినమున ఏం జరుగునో నువ్వు నీకు తెలియదు అని చెప్పేసిన వాక్యం సెలవుస్తుంది ప్రభు నిజమే తండ్రి రేపు రోజున ఏం జరుగుతుందో తెలియదు కనుక మేము నీ సన్నిధిలో కృప పొందుకుని తండ్రి నాయన మీరు మాకు ఇవ్వబడినటువంటి ప్రభుత్వం సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ మీ చిత్తానుసారంగా సంస్థను జరిగించుకుంటే సహాయం చేయించేయండి రేపటి దినం గురించి ప్రభు రేపు రక్షణ పొందుకోవాలని రేపు ప్రార్థనకు వెళ్ళాలని రేపు మందిరానికి వెళ్ళాలని ఎవరైతే తమ జీవితాలను వాయిదేసుకుంటున్నారో వారికి రేపు అనే సంగతి తెలియదు కానీ ప్రభు ఈ మీ సంగులు సిద్ధపడకు సహాయం చేయమని కృపతో నింపు బలపరచమని యేసో క్రీస్తు శాశ్వత నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి ఆమె